Okay sir.
అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒక్కసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. ఫుల్ వ్యూ వస్తుందా?
వస్తుంది సార్.
సరే. మనం గత కొన్ని రోజులుగా ఆది శంకరాచార్యుల వారి సందేశాలు చెప్పుకుంటున్నాం. ఆది శంకరాచార్యుల వారు ఎంత గొప్ప స్థితికి ఎదిగారో, ఎంతమందిని ఆయన ప్రభావితం చేయగలిగాడో మనందరికీ తెలుసు. ఒక ఒకప్పుడు హిందూ మతం పోయి బౌద్ధం ప్రబలంగా ఉన్న రోజుల్లో భారతదేశంలో ఆయన జన్మించి హిందూ మతం యొక్క ప్రాముఖ్యాన్ని, అద్వైత సిద్ధాంతాన్ని, ఇక్కడ మీరు హిందూ మతం యొక్క ప్రాముఖ్యాన్ని అదొక్కటే గుర్తుపెట్టుకుంటారు, కానీ ఈ రెండోది కూడా గుర్తుపెట్టుకోండి, అద్వైతం యొక్క గొప్పతనాన్ని ఎంతో విపులంగా అర్థమయ్యే రీతిలో వివరించాడు ఆయన. మూడు సార్లు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా కాలినడకన ప్రయాణించాడు.
ఇంచుమించు అందరినీ తన శిష్యులుగా చేసుకున్నాడు. తన యొక్క ఆశయాలు సుస్థిరంగా భారతదేశంలో ఉండాలనే ఉద్దేశంతో నాలుగు చోట్ల పీఠాలు కూడా స్థాపించాడు. నా ఉద్దేశం ప్రకారం శంకరాచార్యుల వారు భూమి మీదకి రావడం, భారతదేశంలో బౌద్ధం లేకుండా చేసి హిందూ మతాన్ని స్థాపించడం ప్రకృతి యొక్క నిర్ణయం కిందే నాకు అనిపిస్తుంది. ఎందుచేతనంటే ఈ సృష్టిలో ఏది జరిగినా ప్రకృతి నిర్ణయం ప్రకారమే జరుగుతూ ఉంటుంది. లోకంలో హిందూ మతం అంతరించిపోయింది. అంచేత ప్రకృతే శంకరాచార్య వారిని భూమి మీదకు పంపించి హిందూ మత ప్రాశస్యాన్ని, అద్వైత సిద్ధాంతం యొక్క గొప్పతనాన్ని మళ్ళా ప్రవేశపెట్టింది, పెట్టడానికి ఆయన కారకుడయ్యాడు. అంత గొప్పవాడైనటువంటి శంకరాచార్యులు యొక్క సందేశాలు ఎంత గొప్పగా ఉంటాయో మనం తెలుసుకోవచ్చు. మనకి పత్రిగారు ఏమని చెప్పారంటే, ఒక మానవ జన్మలోకి ప్రవేశించిన తర్వాత జన్మ లేని స్థితికి చేరుకోవాలి అంటే సుమారు నాలుగైదు వందల జన్మలు పడుతుంది అని.
ఎందుకు ఇన్ని జన్మలు అంటే, ఒక మానవుడు పూర్ణత్వం పొందాలన్నా, పూర్ణ జ్ఞానాన్ని పొందాలన్నా అన్ని రకాల అనుభవాలు సంపాదించుకోవాలన్నా ఇన్ని జన్మలు అవసరమే. అంతేకాదు, మనం అనుకున్నట్టు ఇన్ని ప్రాంతాలు ఉండాలి, ఇన్ని మతాలు ఉండాలి, ఇన్ని కులాలు ఉండాలి, ఇన్ని రకాలైనటువంటి జీవితాలు ఉండాలి. అంతేకాదు, ముఖ్యంగా పరిపూర్ణ జ్ఞానం పొందాలి అంటే స్త్రీ జన్మ అవసరమే, పురుష జన్మ అవసరమే. స్త్రీ జన్మ తీసుకుని ఎన్నో నేర్చుకుంటారు, పురుష జన్మ తీసుకుని ఎన్నో నేర్చుకుంటారు. అందుచేత స్త్రీ స్త్రీ కాదు, పురుషుడు ఎప్పుడూ పురుషుడు కాదు. ఇది గుర్తుపెట్టుకోండి. అందుకే శంకరాచార్య వారు భూమి మీదకి వచ్చి అంతరించిపోయిన హిందూ మతాన్ని మళ్ళా స్థాపించడం జరిగింది. హిందూ మతంలో ఉన్నటువంటి ఈ ఆధ్యాత్మిక గ్రంథాలు, ఉపనిషత్తులు, వేదాలు, భగవద్గీత, పురాణాలు ఏ మతంలోనూ లేవు. వీటిని అర్థం చేసుకున్నా, అవగాహన చేసుకున్నా సమస్తము తెలుసుకున్నవారు అవుతారు.
ఇది అవగాహన లేనివారు ఈ మతం అంతరించిపోతుంది, ఆ మతం పెరిగిపోతుంది, లేకపోతే ఇంకో మతం అంతరించిపోతుంది, ఈ మతం పెరుగుతుంది అనుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి, భూమి మీద ఏ మతము అంతరించదు, ఏ మతం ఒక్కటే భూమి మీద ఉండదు. అన్ని రకాల మతాలు ఉంటాయి, అందరూ ఉంటారు. ప్రతి ఒక్కరూ అన్ని మతాల్లోనూ జన్మిస్తారు. ఏ ఏ మతం ద్వారా ఏమి నేర్చుకోవాలో అది నేర్చుకుంటారు. మీరు గమనించండి, ఒక పత్రికనే తీసుకోండి. ఆయన ఏమన్నాడంటే, నేను రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం బుద్ధుడి యొక్క శిష్యుడు ఆనందుడిగా ఉండేవాడిని. అప్పుడు నాది బౌద్ధం. తర్వాత అమెరికాలో బెంజమిన్ ఫ్రాంక్లిన్ క్రిస్టియన్గా జన్మించాను. ఆ తర్వాత ఒక జన్మలో ఒరిస్సాలో జన్మించి జన్మ జన్మంతా ధ్యానమే చేశాను. ఆ తర్వాత హైదరాబాదులో హజరత్ ఇనాయత్ ఖాన్ ముస్లిం సూఫీ మాస్టర్గా జన్మించాను. ఇప్పుడు సుభాష్గా బ్రాహ్మణ కులంలో హిందువుగా జన్మించారు. ఆయన స్పష్టంగా అడిగాడు అందరినీ, ఇప్పుడు నా కులం ఏది చెప్పండి అన్నాడు, నా మతం ఏది చెప్పండి అన్నాడు.
అంటే ప్రతి ఒక్కరికి అన్ని రకాల జన్మలు ఉంటాయి. అందుచేత ఎవరూ తక్కువ కాదు, ఎవరూ ఎక్కువ కాదు, అందరూ సమానమే. వాళ్ళు మీరు హిందూ అయినంత మాత్రాన మీరు పర్మనెంట్గా హిందువులు కాదు. ఇవాళ నువ్వు పురుషుడైనంత మాత్రాన నువ్వు పర్మనెంట్గా పురుషుడు కాదు. ఇవాళ ధనవంతుడైనంత మాత్రాన నువ్వు పర్మనెంట్గా ధనవంతుడు కాదు. ఇవాళ సేవకుడైనంత మాత్రాన నువ్వు పర్మనెంట్గా సేవకుడు కాదు. రాజుగా అధికారము భోగము వెలగబోసిన వాడు కూడా మరల పేదవాడిగా కూలీగా అనుభవాలు కూడా సంపాదించవలసిందే. అంచేత పత్రిగారు స్పష్టంగా చెప్పారు మనకి, అందరూ ఒకటే, అంతా నేనే, నేనే అంతా అని తెలుసుకునేదాకా జన్మలు తీసుకుంటూనే ఉండాలి. ఇప్పుడు మనమంతా ఆ ప్రయత్నమే చేస్తున్నాం. ఇవన్నీ తెలుసుకోవడానికి ఎంతో ఆసక్తిని చూపిస్తున్నాం. లేకపోతే మూడు గంటలకే లేచి స్నానాలన్నీ చేసి నాలుగింటి నుంచి ఆరున్నర దాకా ధ్యానం ఎందుకు చేస్తాను చెప్పండి?
ఈ సందేశాలన్నీ ఎందుకు ఆసక్తిగా వింటున్నాం? తెలుసుకున్నవన్నీ ఎందుకు వ్రాసుకుంటున్నాం? మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ మీకు తెలుసుకుంటున్నప్పుడు మీరు అర్థం చేసుకోవాలి, ఇది ప్రకృతి నాకు కల్పించిన అవకాశం అని శ్రద్ధగా వ్రాసుకుంటూ ఈ జ్ఞానం ఎంత దొరికితే అంత వింటూ సేకరించుకుంటూ అది అనుభవంలోకి తెచ్చుకోవాలి. అప్పుడు మీకేం జరుగుతుంది అంటే కొత్త అనుభవాలు, కొత్త జ్ఞానం సృష్టిలో సంపాదించుకునే అనుకూలమైన జన్మ మీకు లభిస్తుంది. ఒకవేళ మీరు నిర్లక్ష్యం చేసినా, అశ్రద్ధ చేసినా, విని విన్నట్టు ఊరుకున్నా, ఆ జ్ఞానం దొరికినా మీరు నిర్లక్ష్యం చేసి సంపాదించుకోకపోతే దాన్ని సంపాదించుకోవడానికి మళ్ళా మళ్ళా జన్మలు తీసుకోవాలి. అదే మీరు సంపాదించుకుంటే మీకు ఇంక జన్మలు అవసరం లేదు, కొత్త రకం జన్మలు వస్తాయి. చాలామందికి తెలీదు, ఎయ్యయ్యో కొన్ని కొన్ని పనులు చేస్తూ దాంతో తృప్తి పడిపోతారు.
ఏం చెడ్డ పనులు కాదు, చేయకూడని పనులు కాదు, కానీ వాటితో సరిపెట్టుకోకూడదు. మనము చేసే ఈ పనుల వల్ల మన జ్ఞానం ఎంతవరకు పెరుగుతుంది అది కూడా వాళ్ళు ఆలోచించాలి. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ప్రకృతి సృష్టి యొక్క జ్ఞానాన్ని అందించడానికి ఒకళ్ళనో ఇద్దరినో పంపించదు, అలా పంపిస్తూనే ఉంటుంది. ఒకళ్ళు నిష్క్రమించినా మరి కొంతమంది భూమి మీద ఉద్భవిస్తూనే ఉంటారు. ఈ జ్ఞానం వాళ్ళ ద్వారా అందుతూనే ఉంటుంది. కొంచెం తెలివైన వాళ్ళు ఈ జ్ఞానం ఎవరి వల్ల మనకు అందుతుంది అన్నది గ్రహించి వాళ్ళని అనుసరించి వాళ్ళ ద్వారా ఎంత జ్ఞానం మనం సంపాదించుకోగలమో అంతా సంపాదించుకోవాలి. లేకపోతే నష్టమేమీ లేదు, జన్మలు పెరుగుతాయి అంతే. అది తెలివి తక్కువతనం. జన్మలు తగ్గించుకునేవాడు తెలివైనవాడు, జన్మలు పెంచుకునేవాడు తెలివి తక్కువవాడు. అన్ని అవకాశాలు లభించినా ఉపయోగించుకోకపోతే ప్రకృతి కల్పించింది వాడికి అన్ని అవకాశాలు, కానీ ఉపయోగించుకోలేదు. ఈ వంక పెట్టి ఆ వంక పెట్టి కుటుంబం అంటాడు, సంసారం అంటాడు, నేను ఆ పని చేస్తున్నానంటాడు, ఈ పని చేస్తున్నానంటాడు.
దాన్ని ఉపయోగించుకోడు. వాడికంట మూర్ఖుడు ఇంకెవడు ఉండడు. దాన్ని ఉపయోగించుకున్న వాడికంటే విజ్ఞుడు ఇంకెవడు ఉండడు. అందుకే మీరు కావాలంటే చూడండి, ఒక్కసారి భీమవరం ఎవరైనా సరే పాల్గొనండి మూడు రోజుల క్లాసులో. తర్వాత ఆంధ్ర, కర్ణాటక, లేకపోతే ఇండియా మొత్తం అన్ని రాష్ట్రాలు తిరగండి. ఎక్కడైనా మీకు అలాంటి అవకాశం, జ్ఞానం పొందే అలాంటి అవకాశం, జ్ఞానాన్ని అనుభవంలోకి తెచ్చుకుంటే తెచ్చుకునే అలాంటి సాధన దొరికితే దాన్ని అనుసరించవచ్చు, తప్పేం లేదు. అందరికీ స్వేచ్ఛ ఉంది. చేత ఇది ప్రకృతి మనకు కల్పించినటువంటి అద్భుతమైన అవకాశం. మరి ఈ సందేశాలన్నీ కూడా నా దగ్గరికి ఎలా వచ్చినాయో నాకు అర్థం కాదు. మరి ఒక్కొక్క సందేశం తీసుకుని అమ్మ కానీ నేను కానీ అనంతంగా ఎలా వివరిస్తున్నాం? మేమేమైనా అంతకుముందు చదువుకున్నామా, చేశామా? ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నీ? గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ జ్ఞానం లోకంలో అవసరం, అందరికీ అవసరం. అంచేత ఈ రకంగా మా ద్వారా కూడా, మా ఒక్కళ్ళమే అని నేను చెప్పను, కానీ మా ద్వారా కూడా మీ అందరికీ అందుతుంది. పత్రిగారు ఇచ్చినటువంటి ఈ శ్వాస మీద ధ్యాస ధ్యానం తీవ్రంగా చేయడానికి భీమవరం క్లాసులు ఎంతో ఉపయోగపడతాయి.
అంచేత ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఈరోజు శంకరాచార్యుల వారు బోధించినటువంటి ఇంకొక జ్ఞాన సందేశం ఊరికే తెలుసుకుందాం. ఆయన ఏమన్నారంటే, పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం పొందిన జ్ఞాని, పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం పొందిన జ్ఞాని అయిన యోగి, జ్ఞానం పొందితేనే వాడు యోగి. యోగంలోంచే జ్ఞానం వస్తుంది. జ్ఞానం అనే కంటి చేత సమస్తమైన విశ్వాస విశ్వాన్ని సమస్తమైన విశ్వాన్ని తన ఆత్మయందే చూస్తాడు. మరియు సమస్తమైన ప్రపంచం అంతా కూడా ఒకే చైతన్యం అయిన తన ఆత్మగా దర్శిస్తాడు. ఈ సందేశం చాలా చాలా విపులంగా వివరంగా వివరించుకోవాల్సి ఉంది. ప్రతి పదంలో కూడా చాలా అర్థం ఉంది ఇది. మరి దాన్ని రేపు తెలుసుకుందాం. ఊరికే వినేసి వదిలేసేది కాదు, రేపు తెలుసుకుందాం. చాలా డీటెయిల్గా తెలుసుకోవాలి. పదాలు ఉన్నాయి ఇక్కడ. జ్ఞానం అనే కళ్ళు కంటి చేత అన్నాడు ఆయన. మనకి ఈ కళ్ళు కళ్ళు అనుకుంటున్నాం, జ్ఞాననేత్రం కూడా ఉంది, దాని గురించి తెలుసుకోవాలి.
పరిపూర్ణమైన ఆత్మజ్ఞానం పొందడం అంటే ఏంటి, తన నుంచి తాను పొందడం అంటే ఇవన్నీ చాలా విషయాలు ఉన్నాయి. రేపు విపులంగా విశేషంగా వాటిని మనం తెలుసుకుందాం. మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను. Thank you.